నంద్యాలలో మైనార్టీ రౌండ్ టేబుల్ సమావేశం. వక్ఫ్ బోర్డ్ బిల్లుకు వ్యతిరేకంగా నిర్వహించిన రౌండ్ టేబుల్ సమావేశంకు హాజరైన అల్ పార్టీ నేతలు. గౌరవ ఎమ్మెల్సీ ఇసాక్ బాషా ఆధ్వర్యంలో రౌండ్ టేబుల్ సమావేశం. సమావేశంలో పలు కీలక నిర్ణయాలను, అభిప్రాయాలను, రానున్న రోజుల్లో అనుసరించాల్సిన విధి విధానాలపై సుదీర్ఘంగా చర్చించిన మైనార్టీ నేతలు.
बिस्मिल्लाहिर्रहमानिर्रहीम। अल्हम्दुलिल्लाह, हमारे भाई मोहम्मद इसहाक साहब ने तमाम शहर यानी नंदियाल के हज़रात उलमा और इसी तरह दानिशवरान कौम और मुख्तलिफ़ पार्टी और जमातों के नुमाइंदों को यहाँ पर एक जगह पर जमा करके हमारे इस मुल्क में जो काला कानून है, जो इस वक्त में वक्फ तरमीम बिल के नाम से एक कानून बन चुका है, उस काले कानून को रद्द करने के लिए तमाम को यहाँ पर जमा किया और और राउंड टेबल समावेशम कराए हैं और हमें तमाम मिलकर इस काले कानून को मुकम्मल ख़त्म होने तक जद्दोजहद, मेहनत और कोशिश करेंगे। और अल्हम्दुलिल्लाह हमारे इसमें ढाक कमेटी भी बनी और ये तमाम आ, ये काला कानून ख़त्म होने तक अल्हम्दुलिल्लाह मुकम्मल जद्दोजहद, मेहनत और कोशिश करेंगे। और रियासत आंध्र प्रदेश के एन चंद्रबाबू नायडू को और इसी तरीके से के जो हमारे आंध्र हमारे हिंदुस्तान के भारत के जो करने तक मेहनत और कोशिश करेंगे। उम्मीद है कि हमारी ये मेहनत, ये कोशिश ज़रूर रंग आएगी और अल्हम्दुलिल्लाह काला कानून ख़त्म होकर ही रहेगा।
అందరికీ నమస్కారం. ఈరోజు వక్ఫ్ బోర్డ్ అమెండ్మెంట్ యాక్ట్కు నిరసనగా నంద్యాలలో ఎన్నో ప్రోగ్రామ్స్ జరుగుతూ పోతూ ఉన్నాయి. ఈ ఈరోజు ఇక్కడ ఒక కార్యాచరణ కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో అడ్హాక్ కమిటీగా ఆరు మందిని సెలెక్ట్ చేసుకోవడం జరిగింది. ఫ్యూచర్లో ఈ నల్ల చట్టాలకు వ్యతిరేకంగా ఏ రకంగా పోరాడాలి పోరాడాలి ప్రజాస్వామ్యయుతంగా దీన్ని ఏ రకంగా మేము ఎదుర్కోవాలి, ఈ నల్ల ప్రభుత్వాలు వీళ్లకు మద్దతు ఇచ్చినటువంటి ఈ కూటమి ప్రభుత్వాలను ఏ రకంగా కూలదోయాలి, మా ముస్లిం హక్కులను, మైనార్టీ హక్కులను, రాజ్యాంగాన్ని ఏ రకంగా పరిరక్షించుకోవాలి అని ఇక్కడ సుదీర్ఘంగా మేధావులు మిగతా వాళ్ళందరితో ఆల్ కమిటీస్తో ఇక్కడ చర్చించడం జరిగింది. ఇందుకు వచ్చిన వాళ్ళందరికీ మేము ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇప్పటి నుంచి నంద్యాలలో ఏ వక్ఫ్ బోర్డ్ అమెండ్మెంట్ బిల్లుకు యాక్ట్గా చేసినా మేమందరము సంఘటితంగా పోరాడి దీన్ని రద్దు చేసే వరకు పోరాడతామని చెప్పేసి తెలుపుకుంటా ఉన్నాము. మేము ఈరోజు ఇక్కడ ఇప్పుడు సుప్రీంకోర్టులో వ్యవహారం ఉంది కాబట్టి అది అయిపోయేంత వరకు ఉండి దాని తర్వాత ఇది రద్దయ్యేంత వరకు కంటిన్యూగా పోరాడతామని చెప్పేసి ఉంటాము. ఎన్నో రకాల నిరసన కార్యక్రమాలు చేయాలని చెప్పేసి మేము ఇక్కడ సమావేశంలో నిర్ణయం తీసుకోవడం కూడా జరిగింది. ఇక్కడికి వచ్చి సహకరించినటువంటి అందరికీ మీ ద్వారా నేను మరొక్కసారి నమస్సుమాంజలు తెలుపుకుంటూ, ధన్యవాదాలు తెలుపుకుంటూ, అలాగే ఈ వక్ఫ్ బోర్డ్ అమెండ్మెంట్ యాక్ట్ వల్ల ఎక్కువగా నష్టపోయినటువంటి వ్యక్తులకు దీని గురించి విషయం తెలియదు కాబట్టి వాడవాడ వీధి వీధి చిన్న సందు దగ్గర నుంచి దీనివల్ల ఎంత నష్టపోతా ఉన్నాము, ఈ మోడీ ప్రభుత్వము ఎంతమందికి దీని ద్వారా అన్యాయం చేస్తూ ఉంది, ఈ మోడీ ప్రభుత్వానికి తన స్వలాభం కోసము ఈ కూటమి ప్రభుత్వము, చంద్రబాబు నాయుడు ప్రభుత్వము ఏ రకంగా సపోర్ట్ ఇస్తూ ఉంది, తన స్వలాభం కోసము ఇక్కడ ఉన్నటువంటి మిగతా నాయకులు, మంత్రులు అనుకోండి, చైర్మన్లు అనుకోండి, మిగతా నాయకులు వాళ్ళ స్వలాభం కోసము ఏ రకంగా మౌనం వహిస్తూ ఉన్నారు అనేది సవివరంగా నంద్యాల నంద్యాల చుట్టుపక్కల గ్రామాలు అంతటా ఈ కమిటీ విస్తృతంగా పర్యటించి విషయం తెలిపి వాళ్ళను జాగృతం చేసి వక్ఫ్ బోర్డ్ అమెండ్మెంట్ యాక్ట్ రద్దయ్యేంత వరకు మేము పోరాటం చేస్తామని చెప్పేసి దాన్ని రద్దు దిశగా మేము పయనిస్తే అల్లా మాకు ఈ విషయంలో సక్సెస్ చేస్తాడని చెప్పేసి ఆశిస్తూ సెలవు తీసుకుంటాం. నమస్కారం.
VVD News టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు VVD News టీవీని ఏపీ ఫైబర్ నందు తొంభై తొమ్మిదవ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.